ఆరునూరుఅయినాసరే ఫిబ్రవరి నెల 13, 14 తేదీల్లో మీనరాశి వారికి బంగారం కన్నా విలువైనది దక్కబోతోంది. మీరు వద్దన్న అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. 100% జరగబోయేది ఇదే. అసలు ఫిబ్రవరి నెల 13, 14 తేదీల్లో మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతూ ఉంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతూ ఉంది, జరగబోయేది ఏమిటి అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే వెంటనే గురువుగారిని సంప్రదించండి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం పూజారి గారు ఎటువంటి సమస్యలకైనా జ్యోతిష్యం చెబుతున్నారు. దూరంగా ఉన్న వారికి ఫోన్ ద్వారా కూడా జ్యోతిష్యం చెబుతున్నారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇలా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, ఏ విధమైన సమస్యలకైనా సరే ప్రత్యేకమైన పూజలు జరిపించి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు కూడా చేస్తున్నారు. నమ్మకంతో గురువుగారికి కాల్ చేయండి. గురువుగారి ఫోన్ నంబర్ 8500799354. మీ సమస్యలకి పరిష్కారం తెలుసుకోండి. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం ఒక వ్యవహారంలో తోటి వారి నుండి మీకు సాయం కూడా అందుతుంది. ఇంటి వ్యవహారాలలో విషయంలో కాస్తంత జాగ్రత్తగా ఉండాలి. అధికారులతో అప్రమత్తంగా ఉంటే మేలు. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయ భేదాలు కలిగే సూచనలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడాలి. దుర్గా స్తోత్రం చదవాలి, మీకు మేలు జరుగుతుంది. ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురయ్యే సూచనలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడండి. ముందు చూపుతో వ్యవహరిస్తే మీకు సమస్యలు అన్నీ కూడా తగ్గుముఖం పడతాయి. మీ మీ రంగాల్లో ఓర్పు, సహనం చాలా అవసరం. ఒక్క వ్యవహారంలో మీ ఆలోచనలు అందరి ప్రశంసలను అందుకుంటాయి. ఖర్చులు పెరగకుండా మీరు చూసుకోవాలి. ప్రయాణాలలో కొంచెం అప్రమత్తంగా ఉండాలి. అవసరానికి తగిన సాయం మీకు అందుతుంది. బంధుమిత్రులను కలుపుకొని పోవాలి. ముఖ్యమైన విషయాల్లో ఉత్సాహం అనేది తగ్గకుండా చూసుకోవాలి. వ్యాపారంలో కీలకమైన నిర్ణయాలు తీసుకునేటప్పుడు తొందరపాటు అనేది మీకు అసలు పనికిరాదు. శ్రీ లక్ష్మీ స్తుతి మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం అయితే అసలు కనిపించడం లేదండి.
ఈ రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అధిక శాతం అనుకూలంగా ఉంటుంది. మీరు ఇప్పటి వరకు కూడా ఎన్నెన్నో కష్టాలు పడి ఉంటారు. ఆ కష్టాలన్నింటి నుండి కూడా ఈ సమయంలో మీకు పూర్తి విముక్తి అయితే మీరు చూడబోతూ ఉన్నారు. ఈ రాశికి చెందినటువంటి వారు ఈ సంవత్సరం మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు నిత్యం గురు దక్షిణామూర్తి వారిని పూజించండి. గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించండి. శనివారం రోజున శనికి తైలాభిషేకం చేసుకోండి. దశరథ ప్రోక్త శని స్తోత్రాన్ని పఠించిన వీరికి అంతా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి ఈ సమయం అంతా కూడా అనుకూల వాతావరణం అయితే అధికంగా ఉంటుంది. మీరు ఎటువంటి జీవితాన్ని అయితే కోరుకున్నారో, ఎటువంటి జీవితం కోసం పోరాటం చేశారో అటువంటి జీవితం ఈ సమయంలో మీకు లభించనుంది. ఈ రాశికి చెందినటువంటి వారికి బృహస్పతి మే నుండి 4వ స్థానంలో, శని ఏలినాటి శని 1వ స్థానంలో అంటే జన్మరాశిలో సంచరించనున్నారు. రాహు మే నుండి 12వ స్థానంలో, కేతువు మే నెల నుండి 6వ స్థానంలో సంచరించనున్నారు. ఈ గ్రహాల సంచారం కారణంగా మీనరాశి వారు 2025 సంవత్సరం మధ్యస్థ ఫలితాలను పొందుతారు. ఈ రాశికి చెందినటువంటి వారికి జన్మ శని, ఏలినాటి శని ప్రభావం చేత పనుల యందు ఒత్తిళ్లు, చికాకులు అధికంగా ఉంటాయి. ఆరోగ్య విషయాల యందు, కుటుంబ వ్యవహారాల యందు కొంచెం జాగ్రత్తలు వహించాలి. ప్రతి పని యందు సమస్యలు మిమ్మల్ని కాస్తంత ఇబ్బందులు పెట్టవచ్చు. వ్యయస్థానం నందు రాహు ప్రభావం చేత అనుకోని ఖర్చులు కూడా ఉంటాయి. ఆకస్మిక ధన వ్యయం కూడా జరగవచ్చు. రైతాంగం వంటి రంగాల్లో ఉన్నవారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. వ్యాపారస్తులకు అప్పుల సమస్యలు కొంత వేధించే అవకాశాలు ఉన్నాయి. మీనరాశి వారి ఖర్చులను నియంత్రించుకోవాలని సూచన. మీనరాశి వారికి కోర్టు వ్యవహారాలు వంటివన్నీ కూడా కొంత ప్రతికూల ఫలితాలు ఇచ్చేటటువంటివిగా ఉంటాయి. గొడవలకు మీరు కొంచెం దూరంగా ఉంటే మేలు. మీనరాశి సినీ రంగం, మీడియా రంగాల వారికి అంతగా అనుకూలమైన సమయం అయితే కాదు. 6వ స్థానం నందు కేతువు ప్రభావం చేత, చతుర్థ స్థానం నందు బృహస్పతి ప్రభావం చేత అనుకున్న పనులన్నీ కూడా ఆలస్యమైనప్పటికీ కూడా మీ యొక్క తెలివితేటలతో పూర్తి చేసేటటువంటి ప్రయత్నాలు కూడా చేస్తారు. మీ శత్రువులతో మీరు ఈ సమయంలో కొంచెం జాగ్రత్తగా వ్యవహరిస్తే మేలు. చూసారు కదా, మీనరాశి వారి గురించి అయితే అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదండి. ఈ సమయం మీనరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, ఫిబ్రవరి 13, 14 తేదీల్లో వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం కలగబోతోంది, అన్నీ కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ద్వాదశ రాశుల్లో మీనరాశి చివరి రాశి. రాశి చక్రంలో మీనరాశి 12వ రాశి. పూర్వభద్ర నక్షత్రము 4వ పాదం, ఉత్తరభద్ర 1, 2, 3, 4 పాదములు, రేవతి 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. ఈ రాశి వారికి అధిపతి గురువు. ఈ రాశి రాశి చక్రంలో చివరి రాశి.
మీనరాశిని శరీరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. రెండు చేపలు ఒకదాని తోక వైపునకు మరి ఒకదాని తల ఉన్నట్లు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. మీనరాశి పూర్వభద్ర నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు. అందమైన గంభీరమైనటువంటి రూపం కలవారుగా ఉంటారు. ఉత్తరభద్ర నక్షత్రంలో జన్మించిన వారు చక్కటి సుందరమైనటువంటి రూపము, సద్గుణ గుణాలతో పాటుగా ధర్మమును కూడా తెలిసి ఉంటారు. శత్రునాశనం చేవారు గాను సుఖ జీవితానికి వీరు అలవాటు పడిన వారు గాను ఉంటారు. అయితే ఉత్తరభద్ర 1వ పాదంలో జన్మించిన వారు తొందరపాటు నిర్ణయాలు తీసుకునుట, ఇతరులపైన అధికారం చెలాయించే నైజాన్ని కూడా కలిగి ఉంటారు. ఉత్తరభద్ర 2వ పాదంలో జన్మించిన వారు చాలా అదృష్టవంతులు, గొప్పవారు, పండితులు. వీరితో స్నేహం చేస్తారు. జ్యోతిష్య పరిచయం కూడా వీరికి ఉంటుంది. రాజకీయ ప్రవేశం కూడా వీరు చేస్తారు. ఉత్తరభద్ర 3వ పాదంలో జన్మించిన వారు కళా నైపుణ్యాన్ని కలిగి ఉంటారు. పరస్త్రీ సాంగత్యం కలిగి ఉంటారు. వీరికి దైవభక్తి కూడా హెచ్చుగా ఉంటుంది. కార్యసూర్యులని వీరిని చూసి చెప్పాలి. ఉత్తరభద్ర 4వ పాదంలో జన్మించిన వారు ప్రజలను ఆకట్టుకునే మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. చాలా చాతుర్యంగా వీరు మాట్లాడుతుంటారు. రేవతి నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు అందరి గౌరవం పొందుతారు. చాలా అదృష్టవంతులు. సుఖ జీవితానికి వీరు అలవాటు పడతారు. రేవతి నక్షత్రం 2వ పాదంలో జన్మించిన వారు పాప పనులు చేయడంలో వీరికి అధికమైన ఆసక్తి ఉంటుంది. పరస్త్రీ సాంగత్యం ఉంటుంది. తమ కుటుంబం మీద కాకుండా ఇతరులపైన ఆసక్తి వీరికి అధికంగా ఉంటుంది. రేవతి నక్షత్రం 3వ పాదంలో జన్మించిన వారు అందమైన రూపాన్ని కలవారుగా ఉంటారు. పాప పనులు చేయడంలో అధికమైన ఆసక్తి కూడా కలిగి ఉంటారు. రేవతి నక్షత్రం 4వ పాదంలో జన్మించిన వారికి తెలివితేటలు అధికంగా ఉంటాయి. మంచి స్వభావాన్ని కలవారుగా ఉంటారు. దైవభక్తి ఉంటుంది. పెద్దలంటే గౌరవం కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఈ రాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. దాచుకోవడం వీరికి చేత కాదని కూడా చెప్పాలి. ఇతరులకు అపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి చేత కాదు. వీరు చూడడానికి ఆవేశపరులుగా కనిపిస్తారు, కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రము కూడా ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు, కానీ అవతల వ్యక్తి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వీరి గొప్ప గుణం అని కూడా చెప్పాలి. చూసారు కదండి మీన రాశి వారి గురించి మనమైతే పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.